నాయుడు.
మండల మధుసూదన్ నాయుడు రైతు. తొలిసారి వెంకటేష్ నాయక్ అనే తమరసపల్లిలో మా నాయకు ఉన్నాడు, వెంకటేష్ నాయకు. అతను ఫోన్ చేసి మీరు ఏమేం పంటలు వేస్తున్నారు అని చెప్తే మొక్కజొన్న, వరి అలాంటి క్రాప్ పంటలు వేస్తున్నామని చెప్పినాడు. చెప్తే నేను చెప్పాను, మీరు ఏమేమి యూజ్ చేస్తున్నారు వాడుతున్నారంటే డిఏపి, పొటాస్ అట్లాంటి కెమికల్ వాడుతున్నాము, దిగుబడి సరిగా అనుకూలంతా రావట్లేదు అని చెప్తే నేను మా కర్ణాటక మా సారులు మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో రెఫర్ చేసిన, అంటే పరిచయం చేసుకున్నాక డాక్టర్ బూమ్ అని ఉంది, మంచి ప్రోడక్టు, అది యూజ్ చేస్తే మంచి దిగుబడి వస్తుంది, భూమి మంచి లాభసాటిగా ఉంటుంది, దాంట్లో సేంద్రియ ఎరువు అని చెప్పారు. దాంతోపాటు సాయిల్ multiplier అని సాయిలే చేంజ్ చేస్తుంది, కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పినప్పుడు మా అన్న మధుసూదన్ నాయుడు పరిచయం అయినప్పుడు అతను ఏం చేశాడంటే ఇద్దరు కలిసి ఒక 100 బ్యాగ్, 100 సంచులు, 100 బస్తాలు వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. పెట్టుకున్నాక మిగతా రైతులు పరిచయం చేద్దామంటే కాదు, ముందు మేము వాడి మా దిగుబడి మా రిజల్టు ఎంతోమందికి పరిచయాలుగా ఉంటుంది.
వాడతాం.
ఇది ఎన్నో కంపెనీలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ రిజల్ట్ అనేది కావాలన్నప్పుడు ఇతనికి ఇప్పుడు మధుసూదన్ నాయుడు ఒక 4 ఎకరాలు మొక్కజొన్న క్రాప్లో పంటలో ఉన్నాము. తర్వాత ఇతను మన మధుసూదన్ నాయుడు మాటల్లో విందాము, ఎన్ని బస్తాలు వేసినాడు ఎకరాకు, ఎన్ని రోజులైంది, క్రాప్ ఎట్లా ఉంది, ఆయన అనుకూలంగా బాగుందా లేదా అనేది మనం తెలుసుకుందాం. చెప్పనా, మీరు ఇప్పుడు ఎకరాకు ఎన్ని ఎకరాలు వేసినావు మొక్కజొన్న?
4 ఎకరాలు.
4 ఎకరాలు. మీ ఎన్ని బస్తాలు వేసినావు ఎకరాకు?
ఎకరాకు 3 బస్తాలు వేసిన.
ఎకరాకు 3 బస్తాలు. మిగతా ఏమన్నా వేరే కలుపుకున్నావా?
డాక్టర్ బొమ్ 20 20 3 కలుపుకున్నా.
ఎకరాకు ఒకటి వేసినావు, అవి ఎకరాకు 3 ఇవి వేసుకున్నావు. ఎకరాకు ఒక బస్తా 28 20 20 వేసుకొని 3 బస్తాలు డాక్టర్ భూమి వేసినాడు. ఇప్పుడు ఎన్ని రోజులైంది వేసి?
వారం తిరిగింది.
వారం అయింది. ఇప్పుడు పంట ఎట్లుంది నీకు?
బాగుంది, అప్పటికాడికి బాగుంది, బాగుంది.
చాలా బాగుందా? ఇప్పుడు ఇది అందరు వాడవచ్చా?
అందరూ వాడవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం లేదు.
వాడితే ఏమైనా ప్రాబ్లం ఉందా? ప్రాబ్లం లేదు కదా. డియర్స్ ఫ్రెండ్స్, రైతుల సోదరులారా, ఇలాంటి వాళ్ళ ఒకరిని చూసి ఒకరు మార్పు చెందాలనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్గానిక్ వైపు మల్లండి అనే రైతులకు చాలా కంపెనీలను ప్రోత్సహించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు స్టార్ట్ చేసినాము. రిజల్ట్ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే తామరాజపల్లె, నంద్యాల జిల్లా తామరాజపల్లె నుంచి మధుసూదన్ నాయుడు, వెంకటేష్ నాయక్తోనే మొదలు చేసినాము. రిజల్ట్ బాగుంది. క్రాప్ చూడొచ్చు, చూడండి చాలా బాగా.
తీసుకోండి, వీడియో తీసుకోండి.
ఈ క్రాప్ ఎట్లుంది చూడు, పైరు. ఇది ఎన్ని రోజులైంది ఇప్పుడు?
నాటి నెల తిరిగి రెండో నెల పడింది.
ఇది నెల 30 రోజులు దాటింది, 35 రోజులు దాటింది. క్రాప్ ఎట్లా ఉంది చూడండి. మీరు కూడా వాడండి, మంచి దిగుబడులు సాధించాలి.
ఆకు కూడా
అట్లొచ్చేసి భూమిని కూడా సేవ్ చేయాలి.
ఆకు కూడా నమాలము, ఆకు కూడా ఎట్లా వస్తుంది అనేది ప్రతి ఆకు.
భూమిని కూడా మనము కాపాడుకోవాల్సిన బాధ్యత రైతుది ఉంది. కాబట్టి చూడండి క్రాప్ ఎట్లుందో, అందరూ వాడి అధిక దిగుబడులు సాధించాలనే కోరికతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you, thank you, thank you very much.
ఇట్లా ఇట్లా
రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.
వెంకటేశ్వర కూడా వరంబడి.